అయితే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో ఈ టాపిక్ లేదు ఒకే ఒకటండి, నా అభిప్రాయం చూద్దాం. ఈ క్వశ్చనే purely okay, చెప్తాను కదా,
Purely Purely personal.
ఓపెన్
కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept. మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మేము చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్ గా మీడియా ముఖంగా ఈ రోజు చెబుతున్నానండి, టాప్ ఫైవ్ ఎవరో అందరికి తెలిసిపోయింది. ఐదో స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్ గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున ఐదో స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు.
టైటిల్ విన్నర్ అవుతున్నాడు.
చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్.
ఆగు.
ఓకే ఓకే
ఐదో స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకునేది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయింది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్కులు గెలిచాడు, అరే కమెడియన్లకు ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడతలా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరందరూ అంటే not in the media, media వెనక వస్తున్న జనానికే చెప్తున్నాను.
హ్మ్.
కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడండి మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ ఫైవ్ లో నిలిచాడు కాబట్టి ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటనే సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం.
అంటే రెండు స్థానాల ముందంటే
రండి,
అక్క అగో టేస్ట్ తేజ
సూట్ కేసు వరకా బ్రో?
అక్కడ దాకా ఆలోచన రాలే అసలు, చెబుతున్నా ఓపెన్ గా.
అక్క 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 టేస్ట్ తేజ అన్నేమో ఫుడ్ పెట్టాడు, బిర్యానీ మొత్తం పెట్టాడు.
ఎంజియా?
మీరు ఎందుకు పెట్టలేక మస్తు ఆకలి అవుతుంది.
టేస్టీ తేజ కదా అని టేస్టీ పెట్టాడు.
బిర్యానీ పెట్టాలా?
పెట్టిండు.
పెట్టలేదు.
వండి పెట్టారు అంటున్నారు.
నాకు తెలియదు అన్నీ ఉంటాయి. నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకున్నా.
ఆ!
అంటే మొన్న పృథ్వీ అన్నారు టేస్టీ తేజ ఫుడ్ నచ్చింది మాకు అని చెప్పాను.
ఫుడ్ చాలా బాగుంటుంది. రోస్టింగ్ నేనేం చెప్పాలి?
బాగుంటుందా బాగుంటుందా?
బాగుంటుందా? ఇన్ని సీజన్లు చూసారు, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతారు.
నెక్స్ట్ సీజన్ బాగాలేదంటగా మేడం.
ఒక్క నిమిషం.
అండ్ అందరూ
రెండు నిమిషాలు ఆగు.
ఆగండి ఒక్క
ఇంకేమైనా అడుగుతారా?
లేక లేక వచ్చారు.
సరే, ఇంకేమైనా ఉన్నాయి చెప్పండి.
ఆ, ఉంది. ఆ, ఉన్నాయి.
అడగండి అన్న.
rohini గారు, రోహిణి గారు, ఇంతమందిలో ఎవరో ఒకరు బిగ్ బాస్ కి వెళ్ళాలన్న ఆలోచన ఒక్కరైనా ఉంటారు. వాళ్ళు వెళితే ఎలా ఆడాలి అనే ఒక సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు?
నేను ఎవరైనా బిగ్ బాస్కి వెళ్తే ఎలాంటి సలహా ఇస్తానంటే, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి.
Be yourself. అది అంతే.
ఒకవేళ మీ బిహేవియర్ ఎవరికైనా ప్రాబ్లం వస్తుందంటే మార్చుకోవడంలో తప్పులేదు. So physical task all emotions చూపించడానికి ట్రై చేయండి.
ఒక్క నిమిషం ఆగనా.
ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటానో, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నంత ఉన్నన్ని రోజులు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు.
అంటే మాలాంటి వాళ్ళని తీసుకోరు కదా అక్క, సెలబ్రిటీస్ తీసుకుంటారు.
ఇప్పుడు నబీల్ ఏది
వాళ్ళు వాళ్ళలా
అన్ని అన్ని చూపిస్తున్నా.
ఆ. నటిస్తున్నారా వాళ్ళు వాళ్ళ ఉన్నారా?
అంటే మీరు చెప్పినట్టు
నాకు వాళ్ళు ఎవరు పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నాకు పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను.
అశోక్ అన్న ఒక నిమిషం ఆగనా.
హ్మ్.
బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది.
ఏదో సావుకు వస్తానా, ఒక నిమిషం ఆగనా, లేక లేక వచ్చారు బయటికి.
నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీకు ఎంతవరకు బెనిఫిట్ అయిందంటారు?
ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ చూసే నాకు చాలా బెనిఫిట్ అయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నా.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ
అంటే లోకల్ లో
because నేను ఫస్ట్ సీజన్కి వెళ్ళినప్పుడు ఎవరు రాలే నాలుగో వారానికి.
షర్ట్.
ఆహా, లోపల గేమ్ పరంగా ఎంతవరకు యూస్ అయింది?
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్ల ఏంటో వెళ్ళాము లోపలికి, అది టేస్టీ తేజ మా అమ్మగారిని లోపలికి తీసుకొని వెళ్ళి అది కంప్లీట్ అయిపోయింది అన్నారు.
rohini గారు పుష్ప టూ సినిమా చూసారా?
Thank you so much.
కాదు, లాస్ట్
గేమ్ గెలిచిన తర్వాత గేమ్ గెలిచిన తర్వాత హ్యాపీనెస్ ఒక పక్క ఉంటే, శివంగి వైపు పాట వేసిన తర్వాత మీలో ఆ జోష్ రెట్టింపు ఎలా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేసారా?
ఆబ్వియస్గా అంటే పాట వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళకి ఆ ఫీల్ తెలియదేమో. బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అక్కడ చిన్నది గెలిచినా చాలా పెద్ద విషయంలో అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ మూమెంట్స్ కంట్రోల్ చేసుకోలేము. నేను పర్సనల్ గా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఆ శివంగి సాంగ్ వేసిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది అసలు. ఎక్కడ లేని
ఓన్లీ టూ లైన్స్ నిన్నేమన్నా కూడా ఆ- అదేదో ఉంటుందో ఆ lines.
Yeah, that's what నేను ఆ లైన్స్ వచ్చినప్పుడు
శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది సాంగ్? కిసిక్
కాదు.
కిసిక్ కాదు, ఫీలింగ్.
వచ్చింది ఫీలింగ్స్, ఆ సాంగ్ వచ్చింది.
ఆ, feeling.
మేము టెస్ట్ చేసాం.
చలో, అందరూ వచ్చినప్పుడు బాగుంది అండ్ మీరందరూ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Thank you guys, thanks for
Kissik Kissik.
Love you అక్క.